నా పేరు బందెల ఆనంద్ యాదవ్, మాజీ వార్డు మెంబర్ని. మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్న విషయము మాకంటే ముందుగా మా గ్రామ ప్రజలు చెప్తా ఉన్నారు. మేము ప్రచారానికి పోతే మీకెందుకు శ్రమ, మేము ఖచ్చితంగా ఓటు వేస్తాం, వేయిస్తామని చెప్తారు. ఎందుకు చేస్తారంటే మాకు ఇంకొక చిన్న లిటికేషన్, మాకు పిల్లాయిపల్లి గ్రామానికి ఒక దురదృష్టం ఏంటంటే ఎప్పుడు అధికార పార్టీ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ గ్రామ సర్పంచ్ లోకల్ అధికార పార్టీకి అనుకూలంగా ఎప్పుడు గెలవడం లేదు. ఈసారి అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, అధికారం మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ఇవాళ మా యొక్క అటువంటి పెరుమాల మహాలక్ష్మి రేపు గెలవబోతా ఉంది. మా అధికార పార్టీ మా ఎమ్మెల్యే గారి ద్వారా, మా యొక్క జిల్లా మంత్రి ద్వారా దాదాపుగా ఇప్పటికే ప్రస్తుతం ఇప్పటికీ సమాజానికి కోటి రూపాయల పై నిధులు మా పైపెచ్చి నిధులు మాకు రావడం జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే కాలంలో మరీ నిధులు తీసుకొచ్చి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే సందర్భంగా ఈ రాబోయే 3 ఏళ్ల కాలము మా ప్రభుత్వం ఉంటుంది. రాబోయే 5 సంవత్సరాల ప్రభుత్వం, 5 సంవత్సరం మా గ్రామ సర్పంచ్ ఉన్నారు కాబట్టి ఈ పిల్లాయిపల్లి గ్రామంలో ఒక్క పెంకుటిల్లు, రేకులు ఇల్లు, గుడిసె లేకుండా లేని గ్రామాన్ని మేము తీర్చిదిద్దాలని చెప్పి మేము కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక 50 ఇండ్లు అంటున్నారు. మా ఎమ్మెల్యే గారు ఇంకో 20 ఎక్కువ ఇచ్చినా కానీ ఇంకా 3 సంవత్సరాలు దాదాపు 210 ఇండ్లు మాకు మంజూరయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి పిల్లాయిపల్లి గ్రామ ప్రజలు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదే సందర్భంగా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే పిల్లాయిపల్లి కాళ్ళకు 2-3 సార్లు క్రాప్ హాలిడే ఇచ్చినటువంటి సందర్భం ఉంది. కానీ మేము వాళ్ళు ఎప్పుడు కూడా క్రాప్ హాలిడే అనేది ఇంతవరకు ఇవ్వలేదు. 2 సంవత్సరాల కాలంలో కూడా బిట్ వర్క్ ఎక్కడికక్కడ కిలోమీటర్ కిలోమీటర్ వేరే కాంట్రాక్ట్ పెట్టి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మేము పని చేయించడం జరిగింది తప్ప ఇంతవరకు మేము క్రాప్ హాలిడే ఇవ్వలేదు. అదే సందర్భంగా ధాన్యం కొనుగోలు సెంటర్ల ద్వారా సేకరించిన ధాన్యాన్ని కూడా ఇవాళ కొనుగోలు చేసిన తర్వాత 3 నుంచి 4 రోజుల లోపల ఖచ్చితంగా ఆ యొక్క రైతు అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. గతంలో ఏనాడు కూడా జరగనటువంటి పరిస్థితి అది. అదే సందర్భంగా ఇన్ని సంవత్సరాల నుంచి మా చుట్టుపక్కల ఈ క్రషర్స్ అట్లాంటివి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఒక ట్రాక్టర్ లారీ ఇద్దరు ఎవరైనా డబ్బులు తెచ్చుకోవాల్సి వస్తుండే. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెటల్ పూర్తిగా ఉచితంగా ఇస్తా ఉన్నాము. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నామంటే మమ్మల్ని ఇంకా ఆశీర్వదిస్తే మేము ఇంకా మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. కాబట్టి దయచేసి పిల్లాయిపల్లి గ్రామ ప్రజలందరికీ మరొకసారి నమస్కరించి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటు వేసి మహాలక్ష్మి గారు గెలిపించాలని చెప్పి. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే దాదాపు ఒక 25-30 సంవత్సరాల క్రితము ఎల్మినేటి మాధవరెడ్డి గారు సరిగి ఉన్నప్పుడు మాత్రం వేసినటువంటి బీటీ రోడ్డు మళ్ళీ మా యొక్క ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే పిల్లాయిపల్లి టు జూలూరు, పిల్లాయిపల్లి టు బాటసింగారం అంటే దేశముఖి ఈ రోడ్డు బీటీ రోడ్డు పూర్తి చేయడం జరిగింది. అవసరమైతే మీరు కూడా మీడియా సంస్థలు ఒకసారి దాన్ని సర్వే కూడా చేసుకోవచ్చు. మీ మాట నిజమా కాదు మీకే తెలుస్తుంది. అంత నీట్గా చేయడం జరిగింది. కాబట్టి దయచేసి అభివృద్ధికి ఓటేయండి. రాబోయే కాలంలో ముందు ముందు అభివృద్ధి చేయడానికి మాకు సహకరించని చెప్పి మరొకసారి నమస్కరించి పిల్లాయిపల్లి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.